ఆంధ్రప్రదేశ్ కి ఏం తీసుకొచ్చింది అంటే మన ఇక్కడ మనకి అధికార ప్రతినిధిగా అడగడం జరిగింది. అంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, మన ఏపీకి 14 సంవత్సరాలు పరిపాలన చేశారు కదా, ఏం చేశారని అడిగారు.
Yeah.
ఆయన అవినీతి చేశారనేసి ఆయన్ని కేసుల్లో పెట్టడం, జైల్లో చంద్రబాబు నాయుడు గారిని నిర్బంధించడం, ఇవన్నీ ప్రజలకు తెలుసు. అంటే ఎంత కక్షపూరితమైనటువంటి వ్యవహార శైలిలో వైసీపీ పార్టీ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కి వీళ్ళు ఏం తెచ్చారండి? ఒక IT minister ఉన్నాడు. IT minister కోడిగుడ్ల గురించి మాట్లాడతాడు, మామిడి తాండ్ర గురించి మాట్లాడతాడు, అప్పడాల చెకోడీల గురించి మాట్లాడతాడు.
తెలుగుదేశం పార్టీ ఏం చేసిందో అది చెప్పండి మేడం.
ఇలాంటి IT minister మనకి అవసరమా?
సరే, నేనేమంటాను, ఒక చిన్న మాట.
ఎంతో అభివృద్ధి చేసినటువంటి తెలంగాణలో అభివృద్ధి
తెలుగుదేశం ఈ రాష్ట్రానికి ఏమి చేసిందని
నేను చెప్తాలేండి చంద్రశేఖర్ గారు, టెన్షన్ పడద్దండి.
ఎన్నో ప్రాజెక్ట్ తీసుకొచ్చారు.
మీరు సపోర్ట్ చేస్తున్నారు అది చెప్పండి.
కొత్త సంస్కరణకి
నేను
తెలుగుదేశం
శ్రీకారం
చెప్తాలేండి, ఆవిడ ఎందుకు చెప్తాను, చెప్తాలేండి, నాకు టైం
ప్రతినిధి గారు తెలుగుదేశం గురించి చెప్పుకుంటారు.
కేటీఆర్ పెట్టినటువంటి
ఉంటే నేను ఇస్తాను.
జనసేన పార్టీ ఎందుకు తెలుగుదేశంని సపోర్ట్ చేస్తుందో, వారు చేసినటువంటి అభివృద్ధి ఏంటో, వారి రాష్ట్రానికి చేసినటువంటి మేలేంటో అది చెప్పండి.
పార్టీ తెలంగాణలో ఆ పార్టీయే ఓటమి సవిచూసి ప్రతిపక్షంగా నిలబడింది. వీళ్ళు అర్ధ రూపాయి పని మన రాష్ట్రానికి చెయ్యలేదు, ఎక్కడ అభివృద్ధి రాలేదు.
క్రాస్ టాక్ వల్ల ఏమీ అర్థం కావటం లేదు చంద్రశేఖర్.
వచ్చిన ఫ్యాక్టరీని కానీ ఇండస్ట్రీస్ కానీ పక్క రాష్ట్రాలకు పారిపోయేలాగా తరిమేశారే తప్ప ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి మాత్రం శూన్యం చేశారు వైసీపీ నాయకులు అనేవాళ్ళు.
So Krishnaveni గారు, సో కృష్ణవేణి గారు, చంద్రశేఖర్ గారు మిమ్మల్ని ఒక పాయింట్ అడుగుతున్నారు, ఒక క్వశ్చన్ వేస్తున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేయడం, వైఎస్ఆర్ పార్టీని గద్దె దించటం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు, అది మీ విధానం అని చెప్పుకున్నారు, సంతోషం. ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి మీరు అదే పని చేస్తారు. గతంలో కూడా చంద్రబాబు నాయుడిని మోయడం కోసం మీరు పోటీ చేయలేదు. అది ఎందుకు చేశారో మీరు ప్రజలకు ఆల్రెడీ చెప్పారు. ఆయన చాలా అనుభవం ఉన్నటువంటి నాయకుడు, ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలి అంటే ఆయన్ని సీఎంగా చేసేటటువంటి ఆలోచన వలన ఈ రాష్ట్రం అభివృద్ధిలోకి ముందుకు వెళ్తుందని మీరు చెప్పారు. ఎస్, ప్రజలు కూడా నమ్మారు, మీకు ప్రభుత్వం ఏర్పాటు చేసేటటువంటి అవకాశం ఇచ్చారు. ప్రభుత్వంలో మీరు కూడా భాగస్వామి, వెనక నుండి ముందు నుండి అన్ని వైపుల నుండి మీరు సపోర్ట్ చేశారు. ఆ యొక్క కాలంలో 2014 నుంచి 19 వరకు ఈ రాష్ట్రానికి చేసినటువంటి ఒక మంచి ఘనకార్యం ఏంటో మీరు చెప్పాలి. రెండవది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తున్నటువంటి మీరు వారి పరిపాలనకి మా పరిపాలనకి ఏ విషయంలో అయినా పోలిక పొంతన ఉన్నటువంటి ఒక్క పని కానీ మీరు ప్రయత్నం కానీ చేయగలిగితే సార్, జనసేన వారి తర్వాత మీరు కూడా చెప్పండి.
వాటికి నేను ఆన్సర్ చేస్తాను, నా క్వశ్చన్ కూడా వాళ్ళు ఆన్సర్ చేయమనండి.
చేస్తాను, నేను చేస్తాను.
జనసేన వారికి ఇవాళ ఏపీ
మొన్న
ఎస్ ఎస్ స్టార్ట్ చేస్తున్నారు.
రాష్ట్రం, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
బయటకు తీసుకొచ్చింది పవన్ కళ్యాణ్ గారు.
ఇవాళ ఏపీ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ, ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం, విద్యా వ్యవస్థ మీద కానీ వైద్య వ్యవస్థ మీద
మొన్న అక్కడ హాస్పిటల్ రావడానికి ప్రభుత్వాలు వెళ్ళడం తీసుకొచ్చింది పవన్ కళ్యాణ్ గారు. విశాఖ ఉక్కు
ఎస్, ఓవర్లాప్
కానీ,
కవిత గారు,
అవుతోందండి.
ఒక్క నిమిషం
క్లాష్ వాయిస్
కృష్ణవేణి గారు ఒక క్షణం అండి.
చీకటి ఒప్పందాలు చేసుకుంటే దాన్ని మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఎలా దీక్ష చేసి విశాఖ ఉక్కుని కాపాడి దాన్ని నిలబెట్టారో, దానికోసం ఇప్పటికీ ఎలాంటి పోరాటం చేస్తున్నారో అందరికీ తెలుసు. మీరు కాంగ్రెస్ పార్టీకి మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి
విశాఖ ఉక్కుని పవన్ కళ్యాణ్ గారు కాపాడుతున్నారా? ఏ విధంగా మేడం? ప్రభుత్వంలో ఉండా కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఏమన్నా హామీ తీసుకొచ్చా?
కాంగ్రెస్ పార్టీలో ఎన్నుకున్నారు.
ఏ విధంగా?
అంటే రాజకీయాల్లో శాశ్వతమైనటువంటి మిత్రత్వం
కవిత గారు
ఎస్ అండి,
కానీ శత్రుత్వం కానీ
చిన్న సబ్మిషన్, చిన్న
ఒక్క క్షణం. ఎస్ కృష్ణవేణి గారు,
ఒక్క నిమిషం అమ్మా,
సబ్మిషన్.
కృష్ణవేణి గారు హోల్డ్ లో ఉండండి మీరు కాసేపు.
ఒక్క నిమిషం. కృష్ణవేణి గారు, కృష్ణవేణి
ఏం లేదు,
శ్రీనివాస్ గారు,
గారు, కృష్ణవేణి గారు, నన్ను ఒక్క ప్రశ్న అడగనివ్వండి వారిని.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం చంద్రశేఖర్ గారు, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం సార్, శ్రీనివాస్ చౌదరి గారు, ఒకటే ఒక్క నిమిషం.
నేను మీకు కూడా చెప్తున్నా, ఒకే ఒక్క నిమిషం ఉండండి, ఒక్క మాటే,
జగన్మోహన్ రెడ్డి గారు శవయాత్రలు
ఎస్
ఆగండి, ఆగండి, ఒక్క మాట ఆగండి మా కృష్ణవేణి గారు ఆగండి.
చేస్తున్నా, పాదయాత్రలు చేస్తున్నా,
కృష్ణవేణి గారు మీరు కాసేపు ఆగండి. కృష్ణవేణి గారు, I will come back to you.
అంటే
Krishnaveni గారు, నేను మీ దగ్గరికి
పవన్ కళ్యాణ్
మా
మళ్ళీ వస్తాను.
వారాహి యాత్ర చేసినా అది ప్రజల కోసం చేయలేనట్ట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు దోపిడీలు,
కవిత గారు
ఎస్ ఎస్ కృష్ణవేణి గారు మీరు
దౌర్జన్యాలు, అక్రమాలు
ఒక్క నిమిషం ఆవిడ ఆగితే నేను వస్తాను.
కాసేపు హోల్డ్ లో ఉండండి. శ్రీనివాస్ గారిది ఒక సబ్మిషన్ ఉంది. ఎస్ శ్రీనివాస్ గారు, you can continue.
అమ్మా చిన్న Submission ఏంటంటే, చంద్రశేఖర్ గారు వాళ్ళ వారి పార్టీ వాయిస్ వినిపించుకోవాలి, మన శ్రీవాణి గారు కూడా వాళ్ళ పార్టీ వాయిస్ వినిపించుకోవాలి.
చెప్పండి.
మీరు చెప్తున్న క్లాష్ వాయిస్ వల్ల చంద్రశేఖర్ గారు చెప్పేది నాకు అర్థం కావట్లేదు, శ్రీవాణి గారు చెప్పేది నాకు అర్థం కాదు. దయచేసి మీ టైంలో మీరు మాట్లాడితే ప్రజలకి కమ్యూనికేట్ అవుతుంది మీరు చెప్పే విషయం.
Yes,
ఇప్పుడు చంద్రశేఖర్ గారు ఎంటర్ అవుతున్నారు, ఈమె చెప్పేది అర్థం కావట్లేదు, ఆయన చెప్పేది అర్థం కావట్లేదు. దయచేసి ఈ చిన్న టెక్నికల్ ఇష్యూని పాటించమని రిక్వెస్ట్.
so TDP voice కూడా జనసేన Krishnaveni గారే వినిపిస్తున్నట్టున్నారు.
Thank you. ఒక చిన్న సబ్మిషన్. ఇప్పుడు కృష్ణవేణి గారు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడంలో మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. అంటే జనసేన పార్టీ వారి పొత్తులో ఉండడంలో మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. వారిని 100% వారి యొక్క వాదనని వారిని వినిపించుకోమని.
ఆవిడ ఆన్సర్ చేస్తాం, చేయనివ్వండి, మళ్ళీ మీ మధ్యలో వెళ్ళారు.
కానీ జిఎస్డిపిలో ఈరోజు ఏపీ రాష్ట్రం నంబర్ 1లో ఉంది. తెలుగుదేశం పార్టీ హయాంలో 22వ స్థానంలో ఉంది. మరి నంబర్ 1 స్థానంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేసే మీరు 22వ స్థానంలో ఉన్నటువంటి పార్టీని ఏ విధంగా మోస్తారు?
ఏం దేంట్లో
రెండవది, పర్ క్యాపిటా 17వ స్థానంలో మీ ప్రభుత్వంలో ఉంటే ఇవాళ 9వ స్థానంలో ఉంది. డెబిట్ గ్రోత్ మీరు 169%ని డెబిట్ గ్రోత్ అప్పుల్ని పెంచారు.
ఇప్పుడు ఆవిడ ఆన్సర్ చేయనిదా అని కవిత గారు?
ఇవాళ మీరు పెంచిన అప్పులు 58% తగ్గుతున్నటువంటి పరిస్థితి. ఇండస్ట్రియల్ గ్రోత్ మెయిన్ కదా రాష్ట్రానికి, industrial growth main. Industrial గ్రోత్లో ఈ రోజు 3వ స్థానంలో ఉంది మా ప్రభుత్వ హయాంలో. ఆ రోజు 22వ స్థానంలో ఉంది. ఇవాళ అగ్రికల్చర్ గ్రోత్ 6వ స్థానంలో రాష్ట్రం ఉంది, అప్పుడు 27వ స్థానంలో ఉంది. ఏ విధంగా మీకు అభివృద్ధి కనపడుద్ది? వ్యవసాయ రంగంలో 27వ స్థానం,
ఓకే ఓకే ఓకే,
ఎస్,
ఇండస్ట్రియల్ గ్రోత్లో 22వ స్థానం, జిఎస్డిపిలో 22వ స్థానం, పర్ క్యాపిటా తలసరి
వాటికి ఆన్సర్ చేస్తాను, చెప్పండి ఒకసారి, నాకు ఆన్సర్ చేయండి.
ఒక్క నిమిషం.
ఆదాయంలో 17వ స్థానం.
సో ఆన్సర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు చంద్రశేఖర్ గారు.
అంటే ఎస్ కాదు కాదు, అంటే వ్యవసాయ ఆర్థిక
కాసు లెక్కలమ్మా, తప్పుడు లెక్కలు, నా లెక్కలు నేను ఒప్పుకోను.
సార్
నాకు చెప్పే లెక్కలు అవి కాదు, అవన్నీ తప్పుడు లెక్కలు చెప్తున్నారు ఆయన, అది కరెక్ట్ కాదు.
ఇది ఆర్బీఐ ఇచ్చినటువంటి గణాంకాలు సార్. ఇవి ఆర్బీఐ ఇచ్చినటువంటి గణాంకాలు.
నేను నా లెక్కలు చెప్తానండి, నా లెక్కలు చెప్తానండి.
రీసెంట్గా ఆర్బీఐ ఒక రిపోర్ట్ ఇచ్చిందండి. ఆర్బీఐ రిపోర్ట్ ప్రకారం
చంద్రశేఖర్ గారు ఒక్క నిమిషం అయితే మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేయడంతో పాటు మిమ్మల్ని కూడా 2 క్వశ్చన్లు వేస్తాను,
Okay, yes,
కాదు కాదు, జనసేన వారిని చేయమనండి, జనసేన వారిని ఫస్ట్ చేయమనండి.
చెప్పండి.
ఈ రాష్ట్రానికి ప్రత్యేక
బట్ లెక్కలు మీ చెప్పిన లెక్కలకు
ఎక్కడా మీరు ఆవిడ మాట్లాడిస్తే కదా,
హోదాని
సంబంధించినటువంటి
ఖచ్చితంగా
కాదు కాదు,
డీటెయిల్స్ అన్ని ఉన్నాయండి.
ఆవిడ మాట్లాడిస్తే కదా మీరు,
ప్రత్యేక హోదాని చంపినటువంటి పార్టీని మోస్తున్నటువంటి జనసేన పార్టీ
చేస్తాం. ఎందుకంటే మీకు
ఆవిడని
ప్రత్యేక
సమాధానం
ఒక
మాట్లాడిస్తే కదా
హోదాని
నిమిషం, స్టార్ట్
చెప్పేదానికి.
ఇవ్వనటువంటి
చేసేసారు.
నన్ను మాట్లాడినివ్వండి.
యా, ఎస్, అవును,
జనసేన వాళ్ళని అడిగారు కదా చెప్తాను. ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో ఆడపిల్లల అక్రమ రవాణాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ స్థానంలో ఉంది? గంజాయి, డ్రగ్స్, మాదక ద్రవ్యాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ స్థానంలో ఉంది?
18వ స్థానంలో ఉంది,
మద్యం మాఫియాలో రాష్ట్రం ఏ స్థాయిలో ఉంది?
22వ స్థానంలో ఉంది.
మీరు ఆన్సర్ చేయండి వాటి గురించి.
ఏపీ రాష్ట్రంలో అమలవుతున్నటువంటి మద్య విధానం బాగుంది, బేష్గా ఉందని కేంద్రమే కితాబిస్తుంది.
అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ ఏ స్థానంలో ఉంది? వీటి గురించి ఆన్సర్ చేయండి చంద్రశేఖర్ గారు. మీరు
ఎస్ అమ్మా, నేను చెప్తున్నాను మద్య విధానం బేష్ అని.
అంటే మాదక ద్రవ్యాల గురించి కానీ, గంజాయి డ్రగ్స్ గురించి కానీ ఆంధ్రప్రదేశ్ మూలాల నుంచే
ఆడియో ప్రాబ్లం వచ్చిందండి, ఆడియో మ్యూట్ అయినట్టుంది. కృష్ణవేణి గారు, మీ ఆడియో మ్యూట్లో ఉంది కృష్ణవేణి గారు, ఏం వినిపించట్లేదు. సో శ్రీనివాస్ గారు మీరు కంటిన్యూ చేయొచ్చండి.
ఎస్ ఎస్ మంచి క్వశ్చన్ వేశారండి కవిత గారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన 4 సంవత్సరాల 7 నెలలు అయింది కదా. ఈ 4 సంవత్సరాల 7 నెలలలో వీళ్ళిచ్చిన హామీలు 87% లబ్ధి, 97, 98% సంక్షేమం, 100% అభివృద్ధి. మూడే మూడు క్వశ్చన్లమ్మా. ఎక్కడైనా సరే 29 రాష్ట్రాల్లో
అడుగుతున్నారు. అంటే మీకు తెలియకుండానే, జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండానే వైసీపీ ఎన్ఆర్ఐలు అక్రమానికి పాల్పడ్డారంటే
కృష్ణవేణి గారు, కృష్ణవేణి గారు, కృష్ణవేణి గారు మీరు కాసేపు హోల్డ్లో ఉండండి, ఇంతసేపు మీ ఆడియో మ్యూట్లో వచ్చింది. శ్రీనివాస్ గారు మాట్లాడుతున్నారు. కృష్ణవేణి గారు, కృష్ణవేణి గారు, శ్రీనివాస్ గారు మాట్లాడుతున్నారు ఇప్పుడు.
చెప్పండి. ఓకే
Yes please.
ఇప్పుడు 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 ఏంటంటే కృష్ణవేణి గారు మీ వాయిస్ పోయింది, అందువల్ల ఆపారు, అందువల్ల నేను మాట్లాడుతాను. రెండో విషయం ఏంటంటే 3 క్వశ్చన్లలో ప్రధానంగా రాజధాని ఎక్కడుంది?
ఓకే సార్.
29 రాష్ట్రాల్లో మాకు రాజధాని లేదు, ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రం. నేర ప్రవృత్తిలో నెంబర్ 1 స్థానంలో ఉంది. నిరుద్యోగంలో బొత్స సత్యనారాయణ గారు చెప్పారు, మళ్ళీ రిపీట్ చేస్తాను, నెంబర్ 1 స్థానంలో ఉంది. అప్పుల్లో నెంబర్ 1 స్థానంలో ఉంది. పిల్లల ట్రాకింగ్ లో నెంబర్ 1 స్థానంలో ఉంది. మహిళల ట్రాకింగ్ లో నెంబర్ 1 స్థానంలో ఉన్నాం.
ఎలా ఎలా శ్రీనివాస్ చౌదరి గారు, కాదు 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 కాదు, ఇది ప్రజలు చూస్తున్నారు ఈ డిబేట్లో సార్.
రైతుల ఆత్మహత్యల్లో నెంబర్ ఉండండి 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 ప్లీజ్ ప్లీజ్ ఆగండి, అక్కడ ఒక్క నిమిషం ఆగండి. నేను ఇలా అడ్డుపడితే నేను చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది.
అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు, ఒక
నా మాట వినండి, నేను చెప్పే
So మీ
చిన్న సబ్మిషన్.
లెక్కలు కరెక్ట్ ఇవ్వండి,
దగ్గర ఉన్నటువంటి లెక్కలేంటి?
మీ దగ్గర ఉన్నటువంటి గణాంకాలు రిపోర్ట్ చూపించండి.
అది తప్పు, నేను ఇచ్చే తప్పు, నేను ఇచ్చే లెక్కలు తప్పు అని మీరు చెప్పండి.
నేను ఆర్బీఐ రిపోర్ట్ చూపిస్తున్నా, నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ఇచ్చేటటువంటి నివేదికలు చూపిస్తున్నా.
ఒక్క నిమిషం ఉండండి చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ గారు ఆగాలి ప్లీజ్. మీరు చెప్పేదానికి అడ్డుపడితే నేనేం మాట్లాడలేను, ఇది సమంజసం కూడా కాదు.
అట్లా కాదు, చౌదరి గారు
ఒక్క నిమిషం అండి, ఒక్క
నేను చెప్తున్నా, నేను
నేనేమంటున్నానంటే ఒక
నిమిషం.
చెప్పని let listen please.
అబద్ధాలను మీరు ఆ విధంగా వల్లించుకుంటూ పోతే ఎలాగా?
నేను లిజన్ నేను చెప్పేదాన్ని ఆన్సర్ చేయండి. మీరు చెప్పిన నేను ఆన్సర్ చేస్తా. నేను చెప్పిన రాసుకో,
Yes please.
నేను చెప్పింది ఒక్కదానికి మీరు ఆన్సర్ చేయకుండా ఇంకొక దాంట్లోకి వెళ్ళిపోతున్నారు.
సమాధానం చెప్తే నేను చెప్తా. ఒకటి, అవును నేను చేస్తున్నాను ఉండండి బాబు. మీరు చేస్తా.
ఆన్సర్ చేయడానికి మీ దగ్గర చెప్పండి
చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ గారు,
Yes Chandrasekhar.
please please Please.
Chandrasekhar గారు, చంద్రశేఖర్ గారు, మీరు ఓడిపోతున్నారని ఫ్రస్ట్రేషన్ నేను అర్థం చేసుకోగలను.
Srinivas గారు, యా మీరు కంటిన్యూ చేయండి శ్రీనివాస్ గారు. యా,
మీరు వాళ్ళు ఓడిపోతున్నారని ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు, నేను అర్థం చేసుకోగలను.
మీరు చెప్పలేనని ఒప్పుకోలేరు కదా, తప్పదు ఇక మీకు చెప్పుకోవడానికి ఏమీ లేనప్పుడు కవర్ చేసుకోవాలి.
దయచేసి రిక్వెస్ట్ చేస్తాను కొంచెం. నేను చెప్తానండి.
సో లెక్కలు చెప్తారంటే చెప్పనివ్వండి.
ఇప్పుడు బాధుడు ఉండండి ఉండండి చంద్రశేఖర్ గారు, బాధుడు పిండుకోడు పంచుకోడు. ఏ చేసింది మీరు? కరెంటు ఛార్జీల్లో 35,000 కోట్ల రూపాయలు పంచుకున్నారు, అధిక ధరలు పెంచి 9 సార్లు. ఇది జనాలు ఎవరైనా మీకు ఓట్లు వేస్తారని ఎట్లా మీకు why not 7 వస్తుంది నాకు అర్థం కాలేదు. ఇది కాకుండా రేషన్ షాపుల్లో చక్కెర, పామాయిలు ఇవి రేట్లు పెంచేసి దాదాపు 850 కోట్లు, 8,500 కోట్లు దోపిడీ చేశారు. ఎక్కడండి ప్రజలు మీకు కోసేస్తారు? పాపం అది మధ్యతరగతులు కాదు కదా, అడగా బీ ప్రావర్టీ లెవెల్ ఉండే వాళ్ళ రేషన్ షాపుల్లో మీరు కూడా 8,500 కోట్లు 4 సంవత్సరాలు దోపిడీ చేస్తే మీకు కోట్లు వేస్తారు, నాకు అర్థం కాదు. ఇసుక భారం 4,500 కోట్ల రూపాయలు నెత్తినేశారు. రిజిస్ట్రేషన్ ఛార్జీలు సంబంధించి 130 కోట్లు వేశారు. ఇది కాకుండా కొత్తగా ఈ భూములు అనుసంధానం చేయటం కోసం అంటే ఓటీటీ అంటారు, దాంట్లో 500 కోట్లు వన్ టైం సెటిల్మెంట్. ఇలాంటి సంధానాలు చూసుకుంటే అన్ని మీరు పెంచిన భారాలు, పెట్రోల్, డీజిల్, సెస్సులు అన్ని కలుసుకుంటే 1,02,633 కోట్లు ఈ 4 సంవత్సరాల్లో జనాలు ఏర్పిండేశారు. ఇది కాకుండా మీరు కొన్ని క్వశ్చన్లు వేశారు, బాగానే ఉంది, చాలా సంతోషం. అమర్ రాజా ఫ్యాక్టరీని ఎందుకు ధర్మేశారండి? అలాగే విశాఖ సమ్మిట్ లో 13 లక్షల కోట్ల రూపాయలు వచ్చిన పెట్టుబడులు 13 రూపాయలు గ్రౌండింగ్ అయిందమ్మా. కవిత గారు మీరు ఎక్కడ చూపించగలరా? ఆధారం చూపించగలరా? ఒకటి, మేము తెలుగుదేశం పార్టీ స్పష్టంగా అడుగుతున్నాం, 4 సంవత్సరాలు 7 నెలలుగా ఈ రాష్ట్రానికి ఇది చేశామని ఒక్క ప్రెస్ మీట్ పెట్టగలిగిన దమ్ము ధైర్యం వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా? రెండు, శ్వేతపత్రం రిలీజ్ చేసే అవకాశం ఉందా? మేము వస్తే కరెంట్ పెంచమని బాదుడే బాదుడని 8 సార్లు 9 సార్లు పెంచారు. మేము పెంచాలి, 5 ఏళ్ళు పెంచాల. మేము చేసిన అభివృద్ధి 72% పోలవరం కట్టాం, 69% రాజధాని నిర్మించిన కార్యక్రమాలు చేసాం. ఇది కాకుండా శాశ్వత అసెంబ్లీయో శాశ్వత కోర్టులో కట్టలేకపోయినా కానీ తాత్కాలికమైన కట్టాం. మీరు 3 రాజధానులు అని చెప్పి 4, 4, 5 సంవత్సరాలుగా కనీసం 3 బాత్రూములు కట్టారని చెప్పండి. ఇప్పుడు మీరు ఆర్బీకే సెంటర్ గురించి చెప్పారు, సచివాలయ గురించి కూడా చెప్పారు. అమ్మ కవిత గారు, మీరు మీ iDream వాళ్ళు ఎవరైనా తీసుకురండి, అవి ఎప్పుడు ఊరు బయట ఉంటాయి. అక్కడ ఏం చేస్తారు తెలిసిన, సాయంత్రం అయితే క్లబ్బులు నడుపుతారు, మందు కొడతారు, దందాలు చేస్తారు, చీకటి కార్యక్రమాలు చేస్తారు. వీటి వల్ల మాకేం ఉపయోగం? పోని వరదలు వచ్చాయి కదా, ఈ ఆర్బీకే సెంటర్లో దాన్ని కొనుగోలు చేశారా? కొన్ని కొనుగోలు చేసిన దానికి డబ్బులు ఇచ్చారా? ఏమీ లేదు కదమ్మా. కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వాలా, జీతాలు ఇవ్వాలా, పెన్షన్లు 65 లక్షలు పైచిలుకు మీరు ఇస్తున్నారు. ఇంతకుముందు కూడా మా చంద్రశేఖర్ గారు చెప్పారు, 2,750 రూపాయలు ఇచ్చేది ఈ సంవత్సరం మేము 200 నుంచి 2,000 పెంచాం. మీరు 2,000 నుంచి 750 పెంచలే, ఇంకా ఇంకా రేపు వస్తుంది వస్తుంది అన్నాం. దాంట్లో వాలంటీర్లు మేము గతంలో అకౌంట్లు వేసాం. ఇప్పుడు వాలంటీర్లు ఏం చేస్తాం తెలిసిన, అవాస్తాతలు నేరుగా డబ్బులు ఇస్తాం. ఎంత ఇస్తున్నారు? 2,750 రూపాయలు ఉంటే 250 రూపాయలు జేబులు పెట్టుకొని 2,500 కూడా వాళ్ళకి ఇస్తున్నారు. ఇది ఎంత అక్రమం?
రెండు, మీ మంత్రులు, ఎమ్మెల్యేలు, మీ కౌన్సిలర్లు, కార్పొరేటర్లు దేనికి? రేషన్ కార్డుకు వాలంటీర్, ఇంకో దానికి వాలంటీర్, సేవా కార్యక్రమాలు వాలంటీర్, అన్నిటి కార్యక్రమాలు వాలంటీర్ ఉండేటప్పుడు ఎమ్మెల్యేలు, మంత్రులు మీతో ఎందుకుంటారండి? వద్దు మహాప్రభు, bye bye Jagan, bye bye Jagan కదా వచ్చేస్తున్నారు బయట. రెండు, మీరు ఏ సంక్షేమ కార్యక్రమం చేశారు చెప్పండి, ఏ కార్యక్రమం చెప్పండి. 4 సంవత్సరాలు 7 నెలల్లో మీరు ధైర్యంగా ఇది చేశామని చెప్పండి. ఏమీ లేదని నేను చెప్పగలను. రైల్వే zone భూములు ఇవ్వకుండా, విశాఖ రైల్వే జోన్ ఉండమ్మా ఒక్క నిమిషం, రైల్వే జోన్ భూములు ఇవ్వకుండా రైల్వే ఆఫీసు తరలించి సికింద్రాబాద్కి వెళ్ళిపోయి జలశక్తి నిధులు కేంద్ర ప్రభుత్వం 850 కోట్లు ఇస్తే 4 సంవత్సరాలకు ఒక్క రూపాయి వాడుకోకుండా వెనక్కి వెళ్ళిపోయింది.
Yes
ఎన్ఆర్జీఎస్ ఫండ్స్, నేషనల్ పనికాహార పథకం కింద డబ్బులు పూర్తిగా మీరు బటన్ నొక్కి వేరే దానికి మార్చేసి కడుక్కునే పరిస్థితి తీసుకొచ్చి రైతులు తీసుకొచ్చి పెట్టేశారు. పనిముట్లు, ఎరువులు, రైతులకు సంబంధించిన వగడాలంటే విత్తనాలు ఏవైనా సరే మీరు ఇచ్చుంటే ఈ రాష్ట్రం సస్యశ్యామలుగా ఉండేది కదా. కనీసం ఇరిగేషన్ ప్రాజెక్టులు ఒక్కటి పూర్తి చేసి ఒక్క ఎకరాకు నీళ్లు ఇచ్చారు చెప్పండి. అందుకే రైతుల ఆత్మహత్యలో మొదటి స్థానంలో చెప్పగలుగుతున్నారు. ఇది కాకుండా నిరుద్యోగం కానీ, ఫ్యాక్టరీలు పక్కన పెట్టినా, ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా మీరు చేసే పని మూడే మూడు: ఒకటి బాదుడు, ఒకటి బటన్ నొక్కుడు, ఒకటి రెండు భజన చేయటం. అందుకే భజన ముఖ్యమంత్రిగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి బయలుదేరారని మీకు చెప్తున్నాం. ఇప్పుడు చెప్పండి, మీకు ఆన్సర్ ఏం చెప్తారు?
yes yes Chandrasekhar గారు, బోల్డ్ అని క్వశ్చన్స్ ఉన్నాయి.
యా, ఒక్కదానికి సమాధానం చెప్పలేకపోయారు నేను అడిగినటువంటి దానికి.
లేదు, శ్రీనివాస్ గారి దగ్గర నుంచి కూడా మీకున్నాయి బోల్డ్ క్వశ్చన్స్.
అయితే ఎస్, నేను చెప్తాను. రీసెంట్గా ఒక నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో వాళ్ళు, కేంద్ర ప్రభుత్వ సంస్థ అది, బీజేపీ.